రామచంద్రపురం ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి దేవస్థానం సామూహిక వరలక్ష్మి వ్రతాల కోసం ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయానికి పోటెత్తిన మహిళలు. ఇందుకు తగ్గట్టు ఏర్పాట్లు చేయడంతో విఫలమైన దేవాదాయ ధర్మాదాయ శాఖదారులు. సుమారు రెండు కిలోమీటర్ల పొడవునా మండుటెండలో బారులు తీరిన మహిళలు, క్యూ లైన్లలో ఉన్న ఊపిరాడక తీవ్ర ఇక్కట్లు పడిన మహిళా భక్తులు. ఓ మహిళా భక్తురాలు సొమ్మసిల్లి పడిపోవడంతో తోటి మహిళలు ఆమెకు సపర్యలు చేశారు. కనీసం మంచినీటి సరఫరా కూడా చేయని ఆలయ అధికారులు. భక్తుల సౌకర్యాలు కల్పించడంలో విఫలమైన ఆలయ అధికారులపై మండిపడిన మహిళా భక్తులు. ప్రతి ఏడాది వరలక్ష్మి వ్రతాలకు వచ్చే మహిళలకు ఉచితంగా చీర, జాకెట్టు, వరలక్ష్మి రూపులు, ఇతర పూజ సామాగ్రి అందజేయడం ఆలయ అధికారులకు ఆనవాయితీగా వస్తోంది. ఈ నేపథ్యంలో వరలక్ష్మి వ్రతాల్లో పాల్గొనేందుకు ఇక్కడకు వేలాదిగా మహిళలు తరలివచ్చారు. అయితే ప్రస్తుత ఆలయ అధికారులు భక్తుల రద్దీని అంచనా వేయడంతో విఫలమయ్యారు. రెండు విడతలుగా ఐదు వేల మంది మహిళలు వరలక్ష్మి వ్రతాలు చేసుకునే విధంగా టెంట్లు వేసి చేతులు దులుపుకున్న ఆలయ అధికారులు. అయితే పదివేల మందికి పైగా మహిళా భక్తులు ఆలయానికి చేరుకోవడంతో రద్దీ మరింతగా పెరిగిపోయింది.
ఇలా వదలాల, వదలండి, లైట్ వదలండి, పర్లేదు. రెండో లైన్ వెళ్ళిపోతుంది లోపలికి. ఎస్ఐ గారు చెప్పండి అది.
అక్కడ చూడండి.